Hello guys, welcome back to the another video. So తెలుసు కదా నేను మీ అమర్ని. ఈరోజు నా bike కి లాస్ట్ వన్ వీక్ నుంచి ఏదో చిన్న ప్రాబ్లం ఉన్నట్టుంది. బ్యాక్ సైడ్ చాలా బ్రేక్ వేస్తుంటే చాలా సౌండ్ వస్తుంది. మేబీ బ్రేక్ ప్యాడ్స్ వెళ్ళా వెళ్ళి అదే బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయా అనుకుంటున్నాను. సో రీప్లేస్మెంట్కి వెళ్తున్నాను. నేను వెళ్ళే షాప్ వచ్చేసి bike మెకానిక్ షాపు దొడ్డతోగూరులో ఉందన్నమాట. ఎలక్ట్రానిక్ సిటీలో ఎవరికన్నా కానీ bike Royal Enfield, especially Royal Enfield వాళ్ళకి ఆ షాప్ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం సర్వీస్ చేయించాను అక్కడ, చాలా బాగా చేసిండు, అందు నా బడ్జెట్లో చేసిండు. అందుకే ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తున్నాను. సో ఎవరన్నా ఏదన్నా కానీ చేయించుకోవాలనుకుంటే ఆ ప్లేస్కి వెళ్ళండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా చేంజ్ చేస్తున్నాడు, దాని కాస్ట్ ఎంత, బ్రేక్ ప్యాడ్స్ కాస్ట్ ఎంత అన్నీ మీకు చూపిస్తాను, ఆ షాప్ కూడా చూపిస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ అదే bike రిపేర్ కావాలనుకున్న వాళ్ళు ఎలక్ట్రానిక్ సిటీలో దొడ్డతోగూరు దగ్గర ఉంది షాపు. నేను ఆ షాప్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలంటే అయినా అక్కడికి వెళ్ళి చేసుకోండి. అంటే లైక్ ఏదన్నా కా అవసరం ఉంటే అయినా అక్కడికి వెళ్ళి చూపించుకోండి. ఈ ఏరియాలో the best shop అని నేను అనుకుంటున్నాను. చూసారా, మలాబార్ రెస్టారెంట్ పక్కనే ఉన్న స్ట్రీట్లోకి వెళ్ళిపోవాలి. ఇదే దొడ్డతోగూరుకి వెళ్ళే స్ట్రీటు. ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళంగానే మనకు లెఫ్ట్ రైట్ సైడ్లో ఉంటుంది షాపు. సో ఇదే చూడండి షాపు, ఎస్కేపీ షాప్ అనమాట. ఇక్కడ అన్ని రాయల్ ఎన్ఫీల్డే మోస్ట్లీ చేసేది. సో మనం కూడా తెలుసుకుందాం ఇక్కడ ఎంత కాస్ట్ ఏం కదా అని. ఇప్పుడే స్టార్ట్ చేసినాడు మన bike. సో ఇదే అనమాట shop, S K P bike point. Opposite cake studio ఉంది కదా, ఆపోజిట్లోనే ఉంటుంది రైట్ సైడ్లో. మన bike ఒక కాల్ పోయింది ఇప్పుడు. ఇదే బ్రేక్ షూ పోయింది మంది. సో దీన్ని రీప్లేస్మెంట్ చేపిస్తున్నాం, మొత్తం అరిగిపోయిందంట, కొత్తది చేపిస్తున్నాం దీన్ని. సో ఎంత అవుతుందో లాస్ట్ చూద్దాము. సో ఇదే అంట కొత్తది. సో ఇది అన్న ఇప్పుడు వేసేస్తున్నాడు. సో మనోడివి ఇక్కడ ఉండే లబ్బర్లు కూడా పోయినాయంట. సో అవి కూడా చేంజ్ చేయమని చెప్పేసినాను. సో చూద్దాము లాస్ట్కి బిల్ ఎంత అవుతుందో. మనోడి కాల్ను సెట్ చేస్తున్నారు. సో నా I think అంతా అయిపోయింది అనుకుంటా. ఇంకా అయిపోయింది టోటల్గా మన bike అయితే. ఆయిల్ కూడా కొట్టేసింది, మొత్తం టైర్కి అంతా చుట్టేసుకుంది. ఓకే చూద్దాం బిల్ ఎంత అయిందో. సెవెన్ టెన్ అంట. ఓకే చూద్దాం. bike రిపేర్ కోసం వచ్చేసి మనం ఎదురుగానే చికెన్ బిర్యానీ ఉంది, ఊరికంటామా ఉండం కదా. So buy one get one offer ఉంది హండ్రెడ్ రూపీస్కి. సో ఇప్పుడే తీసేసుకున్నాం బిర్యానీ కూడా.